మరుగుదొడ్లు కట్టినానని బిల్లు పెట్టి కోట్ల రూపాయలు దొబ్బేశాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి. ఎవడన్నా మరుగుదొడ్ల మీద సంపాదిస్తాడా? వీడేమన్నా మనిషా? ఆలోచన చేయండి అమ్మా, వీడేమన్నా మనిషి అసలు? సంపాదించదు నువ్వు దాంట్లో దీంట్లో దేంట్లో సంపాదించడం పర్లేదు. ఆడవాళ్ళకి అమ్మ అక్క చెల్లి అన్న మేము సీరియస్ చెప్తా ఉన్నా, మన ఇంట్లో మన అక్కకో అమ్మకో మన చెల్లికో మన బిడ్డకో అట్లా వెళ్ళమంటే మరి దొడ్లకి ఎంత బాధ వేస్తుందన్నా? మీకు బాధ ఉందా లేదా చెప్పండి, ఉందా లేదా చెప్పాలి. నాకైతే కన్నీళ్ళు వస్తాయి ఒకసారి. ఏంది కష్టం ఈ ఊరికి, ఏంది అణిచివేత, ఎందుకు ఇట్లా హింసిస్తా ఉన్నారు ప్రజల్ని? దీనికి బాధ్యులు మీరంతా కాదా? మీరే కదా ఓటేసింది. ఆ నీచుడికి ఎమ్మెల్యేగిరి ఇచ్చింది ఎవరు? మీరు కదా. మీరు ఓటేస్తేనే ఎమ్మెల్యే.